ନିଖିଳ ଭାରତ ସ୍ୱଶାସନ ଦିବସ ଦୁଇ ହଜାର ଚବିଶ ଉପଲକ୍ଷେ ପାରଳା ପୌର।
పర్లాఖెముండి పట్టణాన్ని అభివృద్ధి బాటలో నడిపిద్దాం. స్వపరిపాలన దినోత్సవాన్ని పర్లాఖెముండి పట్టణ పురపాలక సిబ్బంది శనివారం ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో భాగంగా పురపాలక కార్యాలయం ప్రాంగణంలో పుర అధ్యక్షురాలు నిర్మలా శెట్టి జాతీయ పతాకాన్ని ఎగరవేసి మాట్లాడుతూ, పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, తమ పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. అనంతరం సాయంత్రం వేళలో పట్టణంలోని బిజు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రూపేష్ పాణిగ్రాహి, అతిథులుగా కలెక్టర్ దాస్, జిల్లా పరిషత్ కార్యనిర్వహణాధికారి గుణనిధి నాయక్, జడ్పీ అధ్యక్షులు గవర తిరుపతిరావు తదితరులు పాల్గొని మాట్లాడుతూ, పట్టణాన్ని అభివృద్ధి బాటలో నడిపించేందుకు ప్రతి ఒక్కరూ చేయి చేయి కలుపుకుంటే పట్టణం అభివృద్ధి చెందుతుందని, అందుకోసమే ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరారు. పార్టీలు చూసుకుంటే ఎప్పటికీ పర్లాఖెముండి పట్టణం అభివృద్ధి చెందదని, అందుకోసమే పార్టీలను విడిచి ప్రతి ఒక్కరూ కలిసిమెలిసిగా పనిచేస్తే పట్టణం అభివృద్ధి చెందుతుందని అన్నారు. స్వపరిపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన పలు పోటీలలో విజయం సాధించిన వారికి జ్ఞాపికలను అందజేశారు.